Hi friends, welcome to our channel. Bigg Boss season eight start అవడానికి ఇంకా ఎన్నో రోజులు లేదు. దాదాపుగా ఇంకో ఇరవై ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. చాలా వరకు సెప్టెంబర్ ఫస్ట్ అని అందరూ నమ్ముతున్నారు. ముఖ్యంగా హాట్స్టార్లో Bigg Boss season eight September first నుంచి స్టార్ట్ అవబోతుంది అంటూ స్వయంగా స్టార్ మా టీం వాళ్ళే అక్కడ మెన్షన్ చేయడంతో ఇక సెప్టెంబర్ ఫస్ట్ ఫిక్స్ అని చాలా వరకు అందరూ కన్ఫర్మ్ అయితే అయిపోయారు. అయితే కంటెస్టెంట్లు ఎవరు అనే దాని గురించి ఇప్పటివరకు పూర్తి క్లారిటీగా రాకపోయినప్పటికీ కొంతమంది పేర్లు మాత్రం చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇక వాళ్ళు ముఖ్యంగా నేత్ర అనే ఒక ఫార్మర్ అమ్మాయి, బంచిక్ బబ్లు, బర్రెలక్క, కిరాక్ ఆర్పి, సుప్రీత, యాంకర్ అనసూయ, సోనియా సింగ్, హీరో తరుణ్, రాజ్ తరుణ్, హర్ష సాయి, కుమారి ఆంటీ మరియు జబర్దస్త్ ద్వారా ఎంతో ఫేమ్ తెచ్చుకొని ఇప్పుడు స్టార్ మాలో కూడా కొన్ని షోస్ చేస్తున్న రీతు చౌదరి, ఇలా మరికొందరు పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా కన్ఫర్మ్గా రాబోతున్నారు అంటూ ఒక వార్త అయితే చాలా వైరల్ అవుతుంది. మరి చూడాలి వీరిలో ఎంతవరకు కన్ఫర్మ్గా వచ్చే కంటెస్టెంట్లు ఉన్నారు అనేది. ఏది ఏమైనా మరొక పది రోజుల్లో బిగ్ బాస్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పటికే బిగ్ బాస్ ప్రోమో అందరినీ ఆకట్టుకుంది. అంతేకాకుండా మరికొన్ని రోజుల్లో సెకండ్ ప్రోమో రిలీజ్ అవబోతుంది. ఇక ఆ ప్రోమోలో పూర్తి డీటెయిల్స్ అండ్ కంటెస్టెంట్లు ఎవరు ఉండబోతున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తుందా లేకపోతే ఓన్లీ పాత సీజన్స్లో చేసినట్టు ఓన్లీ నైట్ టైం ఒక వన్ అవర్ షో చూపిస్తారా అనేది వీటన్నిటి గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే రాబోతున్నాయి.